హెబ్రీ పత్రిక పన్నెండవ అధ్యాయం, హెబ్రీ పత్రిక పన్నెండవ అధ్యాయము రెండవ వచనం దయచేసి చదవండి. హెబ్రీ పత్రిక పన్నెండు రెండు.
మనము కూడా ప్రతి భారమును సులువుగా చిక్కులు పెట్టు పాపమును విడిచిపెట్టి.
సులువుగా చిక్కులు పెట్టి పాపం. పాపము ఉన్న రెండవ లక్షణం నేను చెప్పట్లేదు, బైబిల్ చెప్తుంది. ఏమిటది? చిక్కులు పెట్టే పాపం, లేదా సులువుగా చిక్కులు పెట్టి, లేదా ఇరికించే, లేదా దాని వలలో పడివేసే, దాని వలలో ఇరికించే పాపము. ముందు మజా గిజా ఓకే, క్షణిక సంతోషం ఓకే, that is truth. రెండవది ఏమిటంటే నిన్ను ఇరికించేస్తుంది, నిన్ను చిక్కించుకుంటుంది. కాబట్టి నిన్ను ఆమెను ఇరికించేసుకుంటుంది. ఒక సత్యం ఏమిటంటే, ఏ పాపములో నీవు పాపములో ఎంత ఎక్కువ కాలం కొనసాగుతావో, ఎంత ఎక్కువ పాపము చేస్తావో, ఎంత ఎక్కువ కాలం కొనసాగుతావో అంత ఎక్కువగా అది నిన్ను బంధిస్తుంది, అది నిన్ను బిగించేస్తుంది. అంటే నీవు కొనసాగిన కొలది అంత ఎక్కువగా నిన్ను బంధిస్తుంది. ఫస్ట్లో చాలా ఈజీగా ఉంటుంది, రాను రాను కొంచెం టైట్, కొంచెం టైట్, కొంచెం టైట్, చివరికి నువ్వు రాలేవు బయటికి, నువ్వు రాలేవు. మీరు అనొచ్చు, రాలేదంటే వాళ్ళకు సంబంధించిందన్న, మనమంతా వాక్యము కాసి వడపోసిన వాళ్ళం, బైబిలు, ప్రార్థన మూడు గంటలు నాలుగు గంటలు, అబ్బో మా స్టోరీ వేరు, మాకు వర్తించదు. నో నో నో, అలాంటిది కాదు ఇది. పాపము గురించి ఎక్కువగా రాసిన వాడు ఎవరు? సొలొమోను. అద్భుతంగా రాశాడు. అసలు వలల వంటిదై చిక్కించుకుని రకరకాల రకరకాల వర్ణించాడు. రెండవది, ప్రపంచంలో వైజెస్ట్ కింగ్, మహాజ్ఞాని. ఎంత మహాజ్ఞాని అంటే అంత జ్ఞాని భూమి మీద లేడు. పాపాన్ని గురించి చెప్పిన అంతటి వాడు లేడు. అంటే ఎక్కువ ఆయనే చెప్పాడు, అలానే ఎక్కువ జ్ఞానం కలిగిన వాడు, అలానే దాని గురించి ఎంతో వివరించాడు, దాని ప్రమాదం గురించి వివరిస్తూ వచ్చాడు. కానీ ఒక సత్యం ఏమిటంటే, ఆ పాపానికి, అంటే దేనికి వివరించాడో, దేనికి చెప్పాడో, ఏదైతే ప్రమాదం అన్నాడో అదే పాపానికి సొలొమోను బందీగా మార్చబడ్డాడు. అదే పాపం ఆయన చిక్కించుకుంది, బిగించి వేసింది, వలలో కట్టి వేసింది. నీవు పాపమనే వలలో పడితే నీవు పిహెచ్డి చేయి, డీడీ చేయి, బీడీ చేయి, ఏదైనా చేయి, అది ఉంచుకో. ఇది మాత్రం నిన్ను బంధించి వలలో ఇరికించి వేస్తుంది. సులువుగా చిక్కులు పెట్టు పాపమును విడిచిపెట్టి. కాబట్టి అది నిన్ను చిక్కించేస్తుంది. ఎన్ని కుటుంబాలు సర్వనాశనం అయిపోయినాయి, ఎంతమంది భార్యాభర్తలు కుప్పకూలిపోయారు, ఎన్ని కుటుంబాలు బజారు పాలైనాయి, ఎన్ని సంస్థలు, ఎన్ని వ్యవస్థలు విచ్ఛిన్నమైనాయి. ఎందుకంటే పాపము బంధించి వేస్తుంది. పాపంకున్న లక్షణం ఏమిటంటే అది చిక్కించుకుంటుంది, అది బంధించి వేస్తుంది, ఇరికించుకుంటుంది. నువ్వు బయటికి రాలేవంతే ఎవడైనా కానీ. ఎందుకంటే జ్ఞానం పనికిరాదా.
సొలొమోను కంటే మించిన జ్ఞాని లేడు. దాని గురించి చెప్పాడు మళ్ళా. సోదరుడే సహోదరి, నీవు ఏ పాపానికి నీవు ప్రాక్టీస్లో ఉన్నావో ఆ పా నువ్వు అనుకోవచ్చు, నెక్స్ట్ మంత్ నుండి మానేస్తా, నెక్స్ట్ వీక్ నుండి మానేస్తా, టూ మంత్స్ తర్వాత ఫుల్ స్టాప్ పెడతా. రాసి పెట్టుకో, చచ్చేంతవరకు బయటికి రాలేవు. That is the power of the sin. పాపం యొక్క బలం అలాంటిది. సోదరుడా సహోదరి, ఒకసారి నువ్వు ఇరుక్కున్నావంటే చూడండి, నీవు దేని కొరకు పిలువబడ్డావో, దేని కొరకు ఏర్పరచుకున్నాడో, దేవుడు ఏమని చేయమని చెప్పాడో అంత వదిలేసి ఇక పాపములో ఆ మంచి ఉయ్యాలేసి ఊగుతూ ఉంటావు, ఊగుతూ ఉంటావు. పిలుపు లేదు, అంత అది మీరు తీసుకోండి, ఇది నాకు చాలు అనేసి. సోదరుడా సహోదరి, పాపములు ఇరుక్కుపోతే పిలుపును ప్రత్యక్షతను కోల్పోతాం.